Welcome to our channel. ఈరోజు ఇంకో కొన్ని జాబ్ గురించి మనం డిస్కస్ చేద్దాం. మనం డిస్కస్ చేయబోయే జాబ్స్ ఇవే. DKAPPCO. Okay, post name వచ్చేసరికి మనకు cluster coordinator, qualification 10th class మనకు. ఓకే, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనకు 3 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఓకే, ఇది ఎప్పుడు అనౌన్స్మెంట్ చేశారంటే 23 అక్టోబర్ 2025లో. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసరికి 31 అక్టోబర్. ఓకే, యాక్చువల్గా ఇది కూడా నేను ముందుగానే క్రియేట్ చేశాను, కానీ కొంచెం టైం లేకపోవడం వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. అయినా పర్వాలేదు, కొంచెం స్పీడ్ పోస్ట్ చేస్తే వేగంగా వెళ్ళిపోతుంది. సరే, ఇంకొంచెం ముందుకెళ్దాం. సో మనకి ఇక్కడ కంపెనీ నేమ్ వచ్చేసరికి ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ దాని యొక్క మొత్తం ఎబ్రివేషన్ అంతా కూడా ఇక్కడ ఉంది, చక్కగా చూసుకోండి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే పోస్ట్ నేమ్ వచ్చేసరికి మనకి ఇంతకుముందు డిస్కస్ చేసాము, నెంబర్ ఆఫ్ పోస్ట్ కూడా చూసాము. శాలరీ వచ్చేసరికి మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ 8,000తో స్టార్ట్ అవుతుంది మనకు. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు 10th class. At the same time age limit వచ్చేసరికి జనరల్గా మనకు 18 ఇయర్స్ నుంచి తీసుకోవాలి, కానీ ఇక్కడ 25 to 42 years మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేసుకోమని చెప్తున్నారు. సో స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి మనకు 22nd. Okay, next ఇక్కడ మనకు లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకు 31st అనమాట. ఈ నోటిఫికేషన్ మనకు షార్ట్లోనే ఇచ్చారు. ఓకే, షార్ట్లోనే క్లోజ్ చేస్తున్నారు. సరే చూద్దాం. ఇంకా ఏదైనా మీకు ఈ జాబ్ గురించి అప్లై చేయాలి అనుకుంటే మనకి ఇక్కడ వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది కదా, దాంట్లో వెళ్ళి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇంతకుముందే మనం డిస్కస్ చేసాము. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనం 10th class అని మాత్రమే. ఓకే, 10th class qualification అయితే ఉండాలి మనకు, చూసుకోండి అది. సో మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది మనం కొంచెం ఒకవేళ 42 కన్నా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళకి, ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాటెవర్, అలాగే మనకు ఓబీఎస్టీ కావచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా మనకు అప్లికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, కొన్ని రూల్స్ అనేది దాని ప్రకారంగా కొంచెం ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కొంచెం చూసుకుని సరిపోద్ది.
సో మనకి ఎక్కువైతే టైం అయితే ఇవ్వలేదు. మనకు స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి మనకు 22nd నుంచి స్టార్ట్ అయింది. ఓకే, లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి 31st. So నేను అప్లై చేసేసరికి మీకు వన్ డే ఉండే ఛాన్స్ ఉంటుంది. కొంచెం చూసుకోండి వేగంగా. స్పీడ్ పోస్ట్ అయితే మనం చేయాలి. ఇక్కడ మీకు how to apply అనేది ఇక్కడ పెట్టాను. ఇక్కడ అధికారిక సమయంలో దరఖాస్తులను స్వీకరించడానికి చివరి తేదీ 31/10/2025. ఓకే, పూర్తి సీవీతో పాటు దరఖాస్తులను, సీవీ అంటే ఇక్కడ మనకి రెజ్యూమ్, ఓకే అది గుర్తుపెట్టుకోండి ఇక్కడ. మరియు అవసరమైన అన్ని పత్రాలు అనగా విద్యా అర్హత, అనుభవ ధృవీకరణ పత్రం, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఓకే బ్రాకెట్లో మనకు ఉద్యోగంలో ఉంటే, register post or speed post courier service ద్వారా పంపాలి. సో నా బెస్ట్ సజెషన్ స్పీడ్ పోస్ట్ అయితే పంపించండి, కొరియర్ సర్వీస్ ద్వారా పంపాలి. Okay right. Devagiri Kisan agro production producer company limited, మనం దీని అండర్టేకింగ్లో జరుగుతుంది. Old exchange office, room number 2 కనిపిస్తుంది ఇక్కడ మీకు, Paralakhemundi, Gajapati, Odisha, pin code number ఇది. సో ఈ రోజు అయితే మనకి ఈ పోస్ట్ గురించి మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా జాబ్ అప్డేట్స్ ఇంకా తీసుకొస్తాను. ఓకే, ఇంకా మీకు ఎటువంటి జాబ్స్ కావాలి అనుకున్నది మాకు కొంచెం కామెంట్లో ఇన్ఫామ్ చేయండి, మ్యాక్సిమం తీసుకొని ట్రై చేస్తాను. మనకి చాలా నోటిఫికేషన్స్ పడుతున్నాయి కానీ ఎవ్వరికి తెలియట్లేదు. ఎంతసేపు మనకు కొన్ని జాబ్స్ గురించి మాత్రం మనకు తెలుస్తుంది, కానీ ఇంకా రిమైనింగ్ చాలా అయితే ఉన్నాయి. నేను మ్యాక్సిమం మీ ముందు తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇంతవరకు ఓపికగా చూసినందుకు thank you for watching. Have a good day. Bye.